తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఉత్కంఠకు మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. నువ్వా నేనా అంటూ తలపడ్డటువంటి లోక్సభ ఎన్నికలకు కరీంనగర్లో మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. కౌంటింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. ఇప్పుడు ప్రస్తుతం కరీంనగర్లో పోస్టల్ బ్యాలెట్లను లెక్క పెడుతున్నారు. సో ప్రస్తుతం అయితే పోస్టల్ బ్యాలెట్లో బండి సంజయ్ ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకైతే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఇక్కడైతే నేను బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఇంటి వద్ద ఉన్నాడు. ఇక్కడ ఉదయం నుండే అభిమానులు కావచ్చు, కార్యకర్తల కోలాహలం కనిపిస్తుంది. ఉదయం పొద్దున ఏడు గంటలు అంటే కౌంటింగ్ ప్రక్రియ ఎనిమిదిన్నరకు మొదలైనప్పటికీ ఉదయం ఏడు గంటల నుండే బండి సంజయ్ ఇంటి వద్ద అభిమానులు ఇక్కడ కిక్కిరిసిపోయారు. తమ అభిమాన నాయకుడు గెలుస్తాడంటూ ముందస్తుగా ఇక్కడ వచ్చి వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఆ అప్డేట్ కరీంనగర్కు సంబంధించినటువంటి అప్డేట్ ను ఎప్పటికప్పుడు వాళ్ళు పరిశీలిస్తూ చూస్తున్నారు. ఇప్పటికే బండి సంజయ్ ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ పోస్టల్ బ్యాలెట్లను ఇక్కడ చూసుకోవచ్చు. ఉదయం నుండి అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఉదయం నుండి ఇక్కడ బండి సంజయ్ కోసం పడిగాపులు కాస్తున్నారు. తమ అభిమాన నాయకుడు గెలుస్తాడంటూ ఇక్కడ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఉదయం నుండే ఆ అభిమానులు మాత్రం కోలాహలం కల్పిస్తుంది. ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎలా ఉండబోతుంది కరీంనగర్?
మంచి మెజార్టీతో గెలుస్తాడు బండి సంజయ్ గారు. దగ్గర దగ్గర లక్ష యాభై వేలు రెండు లక్షల వరకు మెజార్టీతో గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు. మళ్ళీ ఎంపీ ఆయనే అవుతాడు.
మీరు చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు, అసలు ఎలా ఉండబోతుంది కరీంనగర్?
గతంలో కంటే అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. గతంలో లక్ష మెజార్టీ వస్తే ఈసారి ఖచ్చితంగా రెండు లక్షల మెజార్టీ వస్తుందని మేము భావిస్తున్నాం. చొప్పదండి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
లాస్ట్ టైం కూడా చొప్పదండి నుండే వచ్చింది.
అవును, లాస్ట్ టైం కూడా మాది కూడా చొప్పదండి నియోజకవర్గమే, మల్యాల మండలం, మల్యాల మండలం అధ్యక్షుడు నేను.
అక్కడ మరి ఎమ్మెల్యే మన కాంగ్రెస్ ఉన్నారుగా, ఇంపాక్ట్ ఏం చూపెట్టదా?
ఇంపాక్ట్ ఏం చూపించేది, గుడ్డిగా వేసి లాస్ట్ టైం తప్ప వేరే ఏముండదు. ఈసారి ఖచ్చితంగా బీజేపీ మోడీ హవా నడుస్తుంది. బండి సంజయ్ కుమార్ గారు రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు.
ఓకే, ప్రభుత్వం ఏదైనా కూడా కరీంనగర్ మాత్రం మార్పు జరగదంటారు మీరు. ఓకే, ఇంకా మరికొంతమంది ఉన్నారు, ఇంకో మాట్లాడు చెప్పండి అన్న, ఎక్కడ నుండి వచ్చారు, ఎలా ఉండబోతుంది?
కరీంనగర్ అంటేనే మన బీజేపీకి అడ్డ, కాషాయ అడ్డ. ఖచ్చితంగా సంజయ్ గారు భారీ మెజార్టీతో రెండు లక్షల పైన మెజార్టీతో గెలుస్తుండు. కరీంనగర్ ప్రజలు బండి సంజయ్ గారిని కరీంనగర్ మరియు సెంట్రల్లో మోడీని కోరుకుంటారు.
మరికొంతమంది ఉన్నారు, ఇక్కడ మాట్లాడదాం. అన్న చెప్పండి, మీరు ఎక్కడ నుండి వచ్చారు? మీరు నేను వచ్చిన పనులు చూస్తున్నా, ఉదయం నుండి మీరు ఇక్కడ వచ్చి కూర్చున్నారు, ఎలా ఉండబోతుంది కరీంనగర్ పార్లమెంట్?
కరీంనగర్లో సంజయ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. సంజయ్ చేసిన పాదయాత్రలు కానీ, సంజయ్ కష్టపడిన తీరు కానీ పబ్లిక్ మెప్పించి భారీ మెజార్టీ దిశగా పబ్లిక్ ఓటు ఓటు పర్సెంట్ శాతం పెరిగింది.
పోస్టల్ బ్యాలెట్ ఎలా ఉండబోతుంది? ప్రభుత్వ
పోస్టల్ బ్యాలెట్ లో సెవెంటీ పర్సెంట్ బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. ప్లస్ కరీంనగర్ నియోజకవర్గంలో లక్షకు పైచిలకు మెజారిటీ ఓన్లీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలోనే వస్తుంది. ముఖ్యంగా కరీంనగర్ టౌన్ ఒక నలభై బూతులు వదిలిపెట్టి మిగిలిన బూతులు అన్నింటిలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఓట్లు బీజేపీకే పోలైనాయి. మ్యాక్ పోల్స్ కూడా చెప్తున్నాయి. సంజయ్ అన్న రెండు లక్షల పైచీలకు ఓట్లతోటి భారీ మెజారిటీతోటి గెలుస్తున్నారు. రెండోసారి పార్లమెంట్ లో అడుగు పెడతారు, కేంద్ర క్యాబినెట్ లో కూడా చోటు సంపాదించుకుంటారు.
ఎగ్జిట్ పోల్స్ మామూలుగా ఎక్కడ చూసుకున్నా ఎగ్జిట్ పోల్స్ లో కొంచెం అక్కడ ఇక్కడ వేరే ఇస్తారు, కానీ అన్ని ఎగ్జిట్ పోల్స్ లో కరీంనగర్ బండి సంజయ్ చెప్తున్నారు. దీనిపై మీరేమంటారు?
వన్ సైడ్ నరేంద్ర మోడీ చరిష్మా మరియు బీజేపీ కార్యకర్తల కష్టం, మా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేసిన తీరు, సంజయ్ అన్న చేసిన పాదయాత్రలు, సంజయ్ అన్న కష్టం అన్నీ కూడా బీజేపీ పార్టీకి ప్లస్ అవుతాయి. భారీ మెజార్టీ దిశగా బీజేపీ ముందుకు పోతుంది.
మొత్తానికైతే అభిమానులు అయితే చెప్తుంది ఒకటే, లాస్ట్ టైం కంటే ఈసారి మెజార్టీ ఎక్కువ వస్తుందని చెప్తున్నారు. లాస్ట్ టైం అయితే ఎనభై తొంభై వేలు వచ్చినట్టు మెజార్టీ ఈసారి అధికంగా దాటి రెండు లక్షల వరకు చేరుతుందని చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు బయట కూడా ఇప్పుడు మనం ఇందాక ఇంట్లో చూసాం, బయట కూడా మొత్తం ఆ బీజేపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా మంది ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు. ఆ బండి సంజయ్ ముఖ్యంగా చూసుకోవచ్చు పార్టీ ఆఫీస్ దగ్గర స్క్రీన్ ఏర్పాటు చేశారు. తన వచ్చే అభిమానుల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకోవడానికి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే కార్యకర్తలు అభిమానుల కోసం మనం చూసుకోవచ్చు ఇక్కడ ఆ తమ తన కోసం ఎప్పుడైనా కూడా బండి సంజయ్ ఆ ముందడగా కార్యకర్తలు ఎప్పుడు వచ్చినా తను రిసీవింగ్ అనేది చాలా మంచిగా చేసుకుంటాడు. సో ఈ రోజు కౌంటింగ్ కాబట్టి తన తన కోసం వచ్చే అభిమానుల కోసం ఇక్కడ వారికి ఆ వంటలు కూడా చేస్తున్నాడు. ప్రతి ఒక్క కార్యకర్త, తన ప్రతి ఒక్క అభిమాని అందరూ భోజనం చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేత చేశాడు. ఆ మొత్తానికైతే బండి సంజయ్ అభిమానులు చెప్తుంది ఒకటే, పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ఇప్పుడే మొదలైంది, కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది. కౌంటింగ్ ప్రక్రియ మొదలు అవ్వడంగానే అభిమానులు అయితే చాలా మంది ఇక్కడికి బండి సంజయ్ ఇంటి వద్ద చేరుకున్నారు. వారు చెప్తుంది ఒకటే, ఈసారి రెండు లక్షల మెజార్టీ అయితే బండి సంజయ్కి తప్పకుండా రాబోతుంది. కరీంనగర్లో మరోసారి కాషాయ జెండా ఎగ ఎగరబోతుందని చెప్పేసి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ చరణ్ తో అనిల్, SumanTV, కరీంనగర్.